అందరికీ నమస్కారం. ఇక్కడికి విచ్చేసిన కోవూరు నియోజకవర్గ ప్రజలందరికీ, అదేవిధంగా తెలుగుదేశం నాయకులకి, కార్యకర్తలకి, జన సైనికులకి, బీజేపీ నాయకులకి, వేదిక మీద ఉన్న నాయకులకి, కార్యకర్తలకి అందరికీ నమస్కారం. ముందుగా ఈరోజు ఇక్కడ మనం డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు మీ అందరికీ ముందు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ఇక్కడ మనము డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవం రోజున మధ్యాహ్నం నుంచి ఈ ప్రోగ్రాం అనుకొని ఎలక్షన్ టైంలో ఎవరికైతే నేను క్యాంపెయినింగ్ అప్పుడు ప్రామిస్ చేశానో, నేను పోయిన ప్రతి ఊర్లో అక్కడికి వచ్చి వాళ్ళుగా మాకు ట్రై సైకిల్ కావాలి అని అడిగిన వాళ్ళకి నేను నోట్ చేసుకొని ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత మీకు అందరికీ అందజేస్తాము అని చెప్పి చెప్పడం జరిగింది. దాని ప్రకారం ఈరోజు కోవూరు నియోజకవర్గంలో ఒక నలభై ట్రై ట్రై సైకిల్స్ని దివ్యాంగులకి అందజేయబోతున్నాము. ఇంకా కూడా ఇప్పుడు ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత మా మనుషులు విపిఆర్ ఫౌండేషన్ తరఫున ఇంటింటికి వెళ్ళి నియోజకవర్గంలో, అంటే ఎంపీ గారు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఫౌండేషన్ చైర్మన్ కాబట్టి ఆయన ఈ కొత్త కాన్సెప్ట్ తీసుకొచ్చి అన్ని నియోజకవర్గాల్లో, తన పార్లమెంట్ నియోజకవర్గాల్లో మనుషుల్ని పంపించి ఇంటింటికి వెళ్ళి ఎవరికి ఇది అవసరం ఉందో కరెక్ట్గా కనుక్కొని రమ్మని చెప్పి చెప్పడం జరిగింది. ఆ ప్రక్రియలో మన కోవూరు నియోజకవర్గంలో నన్ను వచ్చి అడిగిన వాళ్ళు నలభై అయితే ప్రతి మండలంలో నలభై లాగా వచ్చినాయి. సో వాళ్ళందరికీ కూడా తప్పకుండా మళ్ళీ ఇంకో ప్రోగ్రాం పెట్టి ఎంపీ గారు అన్ని నియోజకవర్గాలకి ఇచ్చేటప్పుడు ఇప్పుడు నోట్ చేసుకున్న వాళ్ళకి కూడా తిరిగి ట్రై సైకిల్స్ ఇవ్వబడతాయి. ఇప్పుడు రాలేదు, ఇంతమందికే ఇచ్చారు అని ఎవరు బాధపడద్దు. ఇవి ఎలక్షన్ టైంలో మేము నోట్ చేసుకున్న నంబర్ మాత్రమే ఇది. మాకు ఈ ఫౌండేషన్లో ఇది చేయడం ఇది కొత్త ఏం కాదు, ఇంతకు ముందు కూడా ఇచ్చున్నాం, కోవూరు నియోజకవర్గంలోనే ఇచ్చున్నాం, ఇంతకు ముందు ఎంపీ గారు ఇచ్చున్నారు. ఇప్పుడు తిరిగి మళ్ళీ ఈ కార్యక్రమం. దీంతో పాటు ఇంకొకటి కూడా కనుక్కుంటున్నారు, ఎవరికి ట్రై సైకిల్ అవసరమో, ఎవరికి జైపూర్ ఫుడ్ అవసరమో అని రెండు బ్యాలెన్స్ చేస్తూ అది కావాలన్న వాళ్ళకి ట్రైసైకిల్ అవసరం లేదు, జైపూర్ పుట్టే తొందరలో పెట్టిస్తామని చెప్పి కూడా చెప్పడం జరిగింది. ఆ కార్యక్రమం కూడా అతి త్వరలో సర్వే మొత్తం కంప్లీట్ అయిన తర్వాత మీ ముందుకు తీసుకొచ్చి నియోజకవర్గంలో దాన్ని ఒక ప్రోగ్రామ్గా చేయబోతున్నాము. ఇవన్నీ చేసేదానికి ఎప్పుడు విపిఆర్ ఫౌండేషన్ ఎండీగా, చైర్మన్గా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు మీ ముందుంటారు. ఆయనే మన ఎంపీ కావడం మన అదృష్టంగా మనం అనుకుందాం. ఎందుకంటే మనం చాలా పనులు ఇంకా మనం ఫౌండేషన్ ద్వారా చేసుకోవాల్సింది. మీకు అందరికీ తెలుసు, ఆల్రెడీ మనకి కోవూరుకి ఒక ఎక్స్కవేటర్ ఇచ్చున్నారు మురుగు కాలువలన్నీ క్లీన్ చేయడానికి. రాబోయే రోజుల్లో రైతులకు కూడా ఒక ఎక్స్కవేటర్ ఇవ్వబోతున్నారు. పంట పొలాలకి సాగు చేసుకోవడానికి సరైన ఆ సిల్ట్ తీయడానికి రైతులకి అది చాలా ఉపయోగపడుతుందని చెప్పి కూడా అనుకుంటున్నాము. అదేవిధంగా ఈ విపిఆర్ ఫౌండేషన్ తరఫునే వచ్చే నెల నాలుగో తేదీ గ్రామీణ ప్రాంతాల్లో క్యాన్సర్ స్క్రీనింగ్ బస్సుని తీసుకొచ్చి అక్కడ ఉన్న మహిళలుకి క్యాన్సర్ స్క్రీనింగ్ చేయించబోతున్నాము. అది ఒక ప్రోగ్రామ్గా, ఎందుకంటే చాలా మంది మహిళలు వాళ్ళకి తెలుసుకోలేక లాస్ట్ మినిట్లో తెలుస్తుంది. ముందే టెస్టులు చేయించుకొని స్క్రీనింగ్ చేయించుకుంటే ముప్పై ఐదు సంవత్సరాల పైబడిన మహిళలందరికీ కూడా కోవూరు నియోజకవర్గంలో ఫ్రీగా మీ ఊర్లకు వచ్చి క్యాన్సర్ స్క్రీనింగ్ చేయబోతున్నాం తొందరలో. దాన్ని కూడా మన విపిఆర్ ఫౌండేషన్ తరఫున మేము ఆల్రెడీ స్విమ్స్లో ఒక పింక్ బస్ ఇచ్చున్నాము. వాళ్ళని రిక్వెస్ట్ చేసి, అది తిరుపతి జిల్లాకి మాత్రమే ఇచ్చాము అప్పుడు, వాళ్ళని రిక్వెస్ట్ చేసి నెల్లూరు జిల్లాకి తీసుకురాబోతున్నాం. అది రేపు నెలలో సెప్టెంబర్ నాలుగో తేదీ మొదలు పెట్టబోతున్నాము. దాన్ని కూడా విపిఆర్ ఫౌండేషన్ ద్వారా మనకి అందజేసినందుకు ఎంపీ గారికి మనము ధన్యవాదాలు తెలుపుకుంటాము. ఇంతకు ముందు ఫౌండేషన్ చైర్మన్గా మేమిద్దరము ఎన్నో కార్యక్రమాలు చేస్తాము. వాటర్ ప్లాంట్స్ అయితేనేమి, అమృతధార తరఫున వాటర్ ప్లాంట్స్, విపిఆర్ వికాస్, అదేవిధంగా విపిఆర్ విద్య, విపిఆర్ వైద్యం, ఇవన్నీ మేము ఎటువంటి రాజకీయ ప్రత్యక్ష రాజకీయాల్లోకి రాకముందే ప్రజల కోసం చేసిన, వాళ్ళ అవసరాలను గుర్తించి చేసిన పనులు అవన్నీ ఈరోజు ఒక ఎమ్మెల్యేగా, ఎంపీగా ప్రత్యక్ష రాజకీయాల్లోకి వచ్చి మీ ముందుకు వచ్చి మీలో ఒకరమై మీ సమస్యల్ని తీరుస్తూ మీతో కలిసి నడవాలనే మా ఇద్దరి ధ్యేయాన్ని మీ ముందుంచుతున్నాం. మీకు ఎటువంటి సమస్యలున్నా మా దగ్గర రావచ్చు, మేము తప్పకుండా అవన్నీ మీకు తీరుస్తామని చెప్పి కూడా మీకు అందరికీ అక్కడికక్కడే పరిష్కారం చేసి వీలైనంత వరకు ఎవరికి కూడా ఇబ్బంది లేకుండా చేయడానికే మేము ప్రయత్నిస్తాము. అందరికీ నమస్కారం.
ధన్యవాదాలు అక్క.
అన్న అవునన్నా.
మీ మాటల కోసం కూడా ఎదురు చూస్తుంటారు సార్. మన పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని రెండు మాటలు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
సరే అన్న, వచ్చినాను. ప్రోగ్రామ్ వస్తుంది, LIVE వస్తుంది LIVE వస్తుంది, LIVE LIVE వస్తుంది.
అందరికీ నమస్కారం. మీ ఒక్కరికి మీ మీ అందరికీ ఒకటి చెప్పాల ముందు, ఈరోజు మనందరం చంద్రబాబు నాయుడిని నాయుడు.